ఇటు చూడండి. పసుపు బొట్లు పెట్టినా?
బొట్లు పెట్టు. దీనికి పెట్టు.
ముగ్గేయాలా? మరి నాకు ఈ చేయితో నాకు ముగ్గే రాదు. నాకు ఈ చేయితో రాదు మరి.
ఏ, బొట్లు పెట్టండి. ఈ గిటార వాళ్ళకి బొట్లు పెట్టక ముగ్గులు ఎత్తారు. ఇందులో పోతారా?
ముగ్గెందుకు ఇస్తాడు?
మా ఇష్టం.
జోకర్ కాబట్టి అన్ని జోకర్.
ఇక చాలు.
ఇలా జోకులు వేసుకోవాలి మనం అందరం. జోకులు వేసుకోవాలి.
ఆ జోకులు చేయాలి నా ముందు, లేదంటే కొడతా అందరినీ. జోక్ చేయకపోతే.
ఆఫ్ చేయనా?
మెల్లగా మెల్లగా పాప, మెల్లగా.
చెప్పులు జారుతావు పాప.
పాపకు పడేదాకా.
ఇదంతా చూపి.
ఈ హలో గాయ్స్, ఈ రోజు మేము చికెన్ చేస్తున్నాం గాయ్స్. చికెన్ చేస్తున్నాం గాయ్స్.
మటన్ కూడా.
మటన్ కూడా చేస్తున్నాం గాయ్స్.
వంటలకు వచ్చినాం.
మా పెద్దమ్మని పిలిచినాం, మా పెద్దడాడిని పిలిచినాం.
వంటలకు వచ్చినాం.
మా పెద్దమ్మని పిలిచినాం, మా పెదనాన్నని పిలిచినాం, ఆంటీని పిలిచినాం, అక్కని పిలిచినాం.
వంటలకు వచ్చినాం.
ఇవాళ మొత్తం ఆటదే పార్టీ.
నేనే ఇస్తా అందరికి పార్టీ.
డబ్బులు ఎక్కడ నుండి తెస్తావే? అడగకుండా తేవాలి నువ్వు.
పోయాండు పెట్టడానికి ఎవరైనా కూర్చోరు. ఎవరు పెడతారు పోయాండు?
నాకు తెలియదు ఎట్లా అంటూ పెడతారు. నువ్వు పోగలి.
అందరికి ఒక్కొక్క బింగోలు పంచిస్తాను గాయ్స్.
కట్ చేసి.
Hi guys.
మళ్ళీ చికెన్ ఎక్కించినప్పుడు ఫ్రెష్ వస్తా.
మీకోసం నేను కూడా కూర్చుంటారా?
పక్కన పెట్టి చెప్పులు అందులో పడుతుంది.
పేపర్ తేలే.
పోయి
తయారయ్యి.
అసలు మేకప్ కిట్ తెచ్చుకోండి.
వండొస్తుందా చికెన్? అసలే బిస్కెట్ చేసినావు మొన్న.
చికెన్ వండుతారు.
రాందని బాయ్, నేను కూడా బాగానే వండుతా కానీ.
ఎంత పోయకు, అంత పోయకు.
ఎంతో కొంత నీకు ఎక్స్పీరియన్స్ ఉన్నది కదా.
చాలు.
2002 మ్యారేజ్.
అంత వస్తుంది.
ఇది 14, 15.
సరిపోతుందా?
13 సంవత్సరాలు.
ఏ వీడియో కాడో.
ఇస్తాను.
కడిగి సోను, మేము ఇట్లా బొట్టు
ఒక్క వాడు ఎందుకు? చెప్పు సరితక్క.
ఇక నాకు డబ్బింగ్ చేసుకునే ఓపిక లేదు. వద్దు కౌంటర్లు, మంచిగా మాట్లాడుకుందాం.
ముక్కలు కట్ చేసిర్రా?
మటన్ ముక్కలు అతరాచు.
చిన్న కట్ చేయాలి. కత్తి పెట్టిందా? ఫ్రై కాబట్టి తక్కువ వేసుకోవాలి ఇలానే.
చికెన్ ఫ్రై చేస్తున్నాం.
ఏది? చాకి చాకి.
హలో అందరికీ. ఈ వీడియో అయితే నేను దాదాపు ఓన్ వాయిస్తోనే పెట్టేద్దాం అనుకున్నానండి, న్యాచురల్గానే. కానీ చిన్న మిస్టేక్ అయింది. ఏం జరిగిందంటే, మేము అక్కడ వంటలు చేస్తున్నామా, మా బావేమో ఫోన్లో పాటలు పెట్టుకొని మంచిగా జాలీగా వింటూ కూర్చున్నాడు అటుపక్క రాయి మీద. అవి రికార్డింగ్లో ఏంటంటే ఆ పాట రికార్డ్ అయిందన్నమాట. సో లాంగ్ వీడియోలో పాటలు వినిపించకూడదు కదా, కాపీరైట్ స్ట్రైక్ వస్తుంది అన్నమాట. అందుకే ఇక మేము మ్యూట్ చేయాల్సి వచ్చింది. మేము మంచిగా మస్తు మస్తు ముచ్చట్లు పెట్టినాం, మంచిగా జోకులు చేసినాం, భలే భలే ఫన్నీగా అనిపించింది. ఇక ఆ పాట వినిపించేసరికి అబ్బా ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి మస్తు బాధ అనిపించింది అన్నమాట. సో వాయిస్ నాయిస్ రిమూవరు యాప్ కూడా ఉంటుందంట, కానీ నాకు రావట్లేదు, అది నేర్చుకోవాలి మెల్లమెల్లగా అన్నీ. సో మేమైతే ఇక మంచిగా పొయ్యి మీద మటన్ కర్రీ అయితే వండేస్తున్నాము. నేను మటను, చికెను ఇంకా బగారా అన్నీ వీడియో తీద్దాం అనుకున్నానండి, కానీ మటన్ కర్రీయే దాదాపు 20 నిమిషాలు వీడియో తీసినాం. దాన్ని నేను ఫాస్ట్ ఫార్వర్డ్, ట్రిమ్ము, కట్టు కట్టు చేసి అటు ఇటు చేసి ఇగో 10 నిమిషాలు చేసిన వీడియో. ఇక మరీ ఇక అంత పెద్ద పెద్ద వీడియోలు చూడరు కదా, ఇప్పుడు ఎవరికి ఉంటుంది ఓపిక. షార్ట్సే అసలు సరిగా చూడట్లేరు. అందుకే ఇక మీకు కూడా ల్యాగ్ ఉండొద్దు అని చెప్పేసి నేనైతే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి కొన్ని కొన్ని క్లిప్స్ కట్ చేసేసి నేనైతే వీడియో 10 నిమిషాలు చేసేసాను. ఇక మేమైతే ఫస్ట్ ఆయిల్ వేసేసి ఆ తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం పుదీనా వేసేసి తర్వాత కొంచెం పసుపు వేసి ఆ తర్వాత మటన్ వేసామండి. మటన్ కొంచెం ఉడికినాక ఆ తర్వాత మళ్ళీ ఇంకొంచెం పసుపు వేసి ఇంకా అల్లం వేసి ఆ తర్వాత ఇక కారం వేసేసామన్నమాట. ఇక కారం ఉప్పు అయితే రెండు ఒకటేసారి వేసినాం. మేమైతే మటన్ ఈ స్టైల్లో వండుతాం. ఇక కారం కొంచెం ఎక్కువ వేయమంటే మా వాళ్ళు భయపడతాళ్ళు, నోరు మండుతుందేమో, లిమిటెడ్గా వేద్దామని కొంచెమే వేసిళ్ళు. మేమైతే కారం మస్తు దండిగా తింటాం. ఇక మీరైతే వనభోజనానికి వెళ్ళారా కామెంట్ సెక్షన్లో నాకైతే చెప్పండి.
మీడియాలో ఏం చేస్తున్నారు
మేమైతే మస్తు
ఎర్రగా ఉంది.
అర్థం కాదు.
అంటే మస్తు ఎంజాయ్ చేసినాం. అసలు ఆ పాటలు రికార్డ్ అవ్వకుంటే మంచిగా మా ముచ్చట్లు మీరు బాగా వినేటోళ్ళు అన్నమాట. నా బిడ్డ అయితే అబ్బబ్బబ్బబ్బా అస్సలు యాంకర్ మాట్లాడినట్టే మాట్లాడుతుంది నా బిడ్డ. నా బిడ్డ మాటలు మిస్ అయిపోయినా, మీరు మిస్ అయిపోయిల్లు అని అనిపిస్తుంది నాకు అసలు. భలే అంటే భలే మాట్లాడింది. ఇక ఉప్పు కారం వేసినాక మటన్ ఉడికిపోయింది. ఒక 10-15 నిమిషాల తర్వాత మళ్ళీ వాటర్ వేసినాం. ముక్కలు మంచిగా మునిగే వరకు వాటర్ వేసి బాగా ఉడకబెట్టినాం అన్నమాట.
వేసి ఉడికిందో చూడొద్దా మరి?
పొయ్యి మీద అసలు భలే గాలి బాగా వస్తుంది, అందువల్ల మంట బాగా వచ్చి భలే ఉడికిపోయింది.
ముక్కనా?
ఇక మేమైతే గిన్నెలు ఖరాబ్ కాకుండా ఏం చేసినామంటే సర్ఫు రుద్దినాం అన్నమాట.
సర్ఫ్ రుద్దితే గిన్నెలంట ఖరాబ్ కావంట. తర్వాత మేము స్టీల్ పించేం తీసుకుపోలే కదా, ఉట్టిగా చేయితోనే ఇట్లా గిన్నెలు కడిగితే మొత్తం పోయింది మషి. అంటే ఇంత పవర్ ఉందా సర్ఫుకు అనిపించింది అన్నమాట. గిన్నెలు మంచిగా తెల్లగా అయినాయి. ఇక వంటలు అయితే అన్నీ చేసేసినాం. నేను అన్నీ వీడియో చేయలేకపోయినా. ఇక మేము ఏమేమి వంటలు చేసినామో అన్నీ కొంచెం కొంచెం ఒక ఆకు మీద పెట్టేసి ఇక వనదేవతలకైతే మేము సమర్పించినాం. ఒక చెట్టు చూసినాం, చెట్టు చూసి ఆ చెట్టు దగ్గర వనదేవతలకైతే భోజనం అనేది పెట్టేసినాం. మీరు కూడా చేసుకున్నారా చెప్పండి. ఇప్పుడైతే నా చిట్టి తల్లి బుల్లి బుల్లి మాటలు మాట్లాడింది చూడండి.
హలో గాయ్స్, పులిహోర తింటున్నా గాయ్స్. ఈరోజు వంటలకు వచ్చాం గాయ్స్.
ఇంకా
మా మమ్మీ మటన్ చేస్తుంది గాయ్స్.
మా మమ్మీ మటన్ చేస్తుంది గాయ్స్.
కానీ నేను ఆఖరికి ఆరో ఓడను కాబట్టి ఇప్పుడు
బాయ్ గాయ్స్.
నేను తిండిపోతు దయాన్ని గాయ్స్. నాకు గంట గంటకి అన్నం కావాలి గాయ్స్.
అందుకే మేము పులిహోర తెచ్చుకున్నాం.
అందుకే పులిహోర టిఫిన్ తెచ్చుకున్నా.
నేను తిండిపోండి గాయ్స్. నాకు గంట గంటకి అన్నం కావాలి గాయ్స్.
అందుకే ఇగో గిన్నె తెచ్చుకున్నా గాయ్స్ అను.
అందుకే ఇది తెచ్చుకున్నాను గాయ్స్.
మాది పొట్టి జుట్లు.
బ్యాడ్ డే, బ్యాడ్ డే పాపం. ఫోటో వచ్చిన
కొత్తిమీర కట్టలు
అటు పోరా, ఆ ఫోటో తీరా.
చాలా ఇష్టమైన అంటూ.
ఇట్లానా?
ఇక ఇక్కడైతే మేము వంటలు అన్నీ తీసేసుకొని ఇక వనదేవతలకైతే సమర్పించినాం. ఫస్ట్ కొంచెం నీళ్ళు అయితే పోసినాం. ఆ తర్వాత కొంచెం పసుపు కుంకుమ చల్లినాం అన్నమాట. ఒక చెట్టు చూసుకొని చెట్టు దగ్గర పసుపు కుంకుమ చల్లేసి ఆ తర్వాత మేము తీసుకెళ్ళిన భోజనం అనేది అక్కడ అమ్మవారికి వనదేవతలకు అక్కడ సమర్పించేసి ఆ తర్వాత మేమైతే తినేసామండి.
బాయ్. హలో అందరికి గుడ్ మార్నింగ్. మేము వచ్చేసి ఈరోజు ఆషాఢం వనభోజనాలకు వచ్చినాం. సో వచ్చినాం, వంటలన్నీ చేసేసినాం, ఇక తినేయాలి. ఏమేమి తెచ్చినామంటే ఫస్ట్ అయితే ఇంటికాడ నుంచి జొన్న రొట్టెలు చేసుకొచ్చిన. ఇంకా ఇదేమో పచ్చి పులుసు, జూమ్ చేసే దూరం నుంచి. ఇదేమో బగారా అన్నం బాస్మతి తోటి, ఇదేమో చికెన్ ఫ్రై, ఇంకా ఇదేమో మటన్ కర్రీ, ఇంకా పెరుగు, స్ప్రైట్. ఇక ఇప్పుడు అందరం తినేయాలి. మీరు కూడా వనభోజనాలకు వెళ్ళిరా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. అందరినీ చూపి మన బ్యాచ్ ని.
Hi guys. Hi guys.
Uncle చెప్పండి.
Hi guys.
అగో అటు అంకుల్ ఉన్నాడు.
Hi hi guys. Hi hi guys.
Uncle ఉప్పు వేయాలనా? నేను అప్పుడే ఫస్టే చూద్దాం సోని అన్న.
లేదు, బాగుంది.
రొట్టె మీద బాగుంటది. నేను ఉట్టి పీస్ తిన్నా గానీ.
గ్లాసులు మాత్రం జాగ్రత్త, ఎందుకంటే కింద సర్ఫేస్ కరెక్ట్ లేదు.
ఉప్పేనా కొంచెం?
రొట్టె మీద బాగుంది. కట్ చేసి. గట్ల చూడకు.
మానికలు చూస్తారా?
వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే. Thank you so much. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. లాంగ్ వీడియో నేను ఏదైనా చిన్న చిన్న చేంజెస్ చేసుకోవాలన్నా మీరు చెప్పొచ్చు. నేను ఏమి అనుకోను, నేను ఖచ్చితంగా చేంజ్ అయితే చేస్తాను. మంచి చెప్తే నేను ఖచ్చితంగా పాటిస్తానన్నమాట. మీరైతే ఒక్క లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం రీచ్ అనేది పెరుగుతుంది. Thank you.
Cut చేసి.